తెలుగుదేశం ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో వచ్చినప్పటి నుంచి దాడులు అక్రమాలు హత్యలు తప్పితే ఈ గడిచిన మూడు నెలల్లో వరేదేమైనా చేశారా అనడానికి ఎటువంటి పని లేకుండా పోయింది ఈరోజు ఎంత దుర్మార్గం అంటే జోలకల్లు గ్రామం పిడుగురాళ్ల మండలం గుర్జా నియోజకవర్గంలో ఒక దళిత మహిళ ఎస్సీ మహిళ పాప వాళ్ళ నాన్న కోటా రేషన్ బియ్యం కోటా చేసుకునేవాడు పది పదిహేను సంవత్సరాలు ఆయన చనిపోయిన తర్వాత కూతురుకి వచ్చింది ఆ కోటా తీసేయటమే కాకుండా వచ్చిన మూడు నెలల్లోనే వాళ్ళ కడుపు కొట్టి వాళ్లకున్న రేషన్ కోటాను తీసేయటమే కాకుండా తెలుగుదేశం నాయకులు డెబ్బై ఎనభై వేరు కడతావా సస్తావా లేకపోతే నీ మీద అక్రమ కేసులు పెడతాం నిన్ను హింసిస్తామని బెదిరించడంతో మరి ఈ ఈరోజో నిన్న రాత్రి లెటర్ రాసి కాలవలో దూకిందని ఇందాకే జూలకల్లులోని నాయకులు తెలియజేయడం జరిగింది ఇంతకన్నా దుర్మార్గం ఈ తెలుగుదేశం ప్రభుత్వం తెలుగుదేశం నాయకులకి మరొకటి ఉండదు ఆడపడుచుల్ని మరీ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ వర్గాలకు చెందిన వాళ్ళని ఈ రోజున అనకదొక్కాలి వాళ్ళు కడుపు కొట్టాలని ఈరోజు వాళ్ళు చేస్తున్న ఈ చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం అంతేకాదు తక్షణమే అటువంటి వారి మీద చర్యలు తీసుకోవాలి మరి ఆమె కొరకు పోలీసులు గాలిస్తున్నారని తెలుస్తుంది దేవుడి దయవల్ల ఆ అమ్మాయి బతకాలని ఆశిస్తున్నాం రేపు ఖచ్చితంగా జోలకల్లు గ్రామానికి నేను ఇతర వైఎస్ఆర్సీపీ నాయకులు పోతాం అక్కడ నిజాలు తెలుసుకుంటాం తదుపరి చర్యలు ఏముంటాయి కూడా మరి త్వరలోనే తెలియచేస్తామని తెలియజేస్తాను